Preview. Preview.
నమస్కారం, Sudhakar TV వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా కర్లపాలెంలో 102 ఆర్యవైశ్య దంపతులకు 60 సంవత్సరాలు నిండిన వారికి షష్ఠి పూర్తి కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షులు చిన్ని రామ సత్యనారాయణ మాట్లాడుతూ, ఆర్యవైశ్య మహాసభ బాపట్ల జిల్లా అధ్యక్షుడు తూనుగుంట్ల శ్రీనివాసరావు కమిటీని ప్రత్యేకంగా అభినందించారు. రాష్ట్రంలోనే ఇది మొదటి కార్యక్రమం అన్నారు. బాపట్ల జిల్లా ఏర్పడినాక ఇంతవరకు ఇటువంటి కార్యక్రమం చేయలేదని అన్నారు. ఈ కార్యక్రమానికి బాపట్ల జిల్లా చీరాల ఎమ్మెల్యే మాలకొండయ్య విచ్చేసి వారు మాట్లాడుతూ, ఇది చాలా గొప్ప కార్యక్రమం అని కొనియాడారు. ఈ కార్యక్రమం చూస్తే నాకే రెండు కళ్ళు చాలలేదు అన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆర్యవైశ్య మహిళా రాష్ట్ర గౌరవ అధ్యక్షురాలు సిద్ధ పద్మావతి, కార్యక్రమంలో భక్తులతో పాటు ప్రముఖ ఆర్యవైశ్యులు అందరూ పాల్గొన్నారు.
అంటే భక్తి కలుగుతుంది. భక్తి కలిగితే జపం చేసుకోవడం లేదా కొంచెం ఓపిక ఉంటే ఆ నారాయణ మంత్రమో శివపంచాక్షరి.
అమ్మా, బయటికి.
కార్యక్రమం ప్రారంభిస్తారు. అందుకని ఎవరు కూడా మీరు ఎంత వాళ్ళు ముందు ఎప్పుడు అనుకోకండి.
అందరికీ జరుగుతుంది. జాగ్రత్తగా చేయించడానికే ఇక్కడ వచ్చి, అందుకని అందరూ వచ్చిన తర్వాతే చేయిస్తారు. ఈ కార్యక్రమం మేము అనుకున్నటువంటి ఇంత దిగ్విజయంగా పూర్తవడానికి మాకు ప్రత్యేకంగా సహకరించినటువంటి
అయ్యా, పిడికిలి తలంబ్రాలు సాకు భజంత్రీలు.
దాంట్లో ఉండేటటువంటి తేనెని ఆ పుష్పంలోంచి ఆజ్యం అంటే నెయ్యే ఆహారం. ఆవు నెయ్యితోటి హోమం చేస్తామన్నమాట. ఆ ఆజ్యమే ఆహారంగా ఇస్తాం.
ఈ కార్యక్రమానికి మరి ప్రెసిడెంట్ గారైన తూర్పుంట శ్రీనివాసరావు వారి టీము 2 నెలల నుంచి కష్టపడుతున్నారు. ఇవాళ ఈ జనం చూస్తే మన కష్టానికి ప్రతిఫలం దక్కిందని మేము భావిస్తున్నాం. ఇది ఒక అందరికీ కూడా అదృష్టమైనటువంటి కార్యక్రమం ఇది. ఇందులో ఉన్న చేసుకోగలిగిన వారు ఉంటారు, చేయలేని వారు ఉంటారు. మరి అటువంటి అందరూ కూడా ఆర్యవైశ్య దంపతులకి 111 మంది దంపతులకి ఈ రోజున ఈ కళ్యాణ మండపం చక్కగా ఇంత ఘనంగా షష్టిపూర్తి కార్యక్రమం చేస్తున్నారంటే మనమందరం ఒక్కసారి తూరుగుంట శ్రీనివాసరావు వారి టీంని చప్పట్లతో మారిపోవాలండి. ఏమంటే ఇంతవరకు చప్పట్లు అయిపోవాలి, 2 నెలల నుంచి ఆయన చేస్తున్నారు. అందరూ ఆర్యవైశ్యులే, చప్పట్లు కొడితే ఆరోగ్యం కూడా పెరుగుతుందని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు. మరి మీరు అందరూ తెలుసుకోవాలి. మన వాసవి మాత గారు కూడా చెప్పారు, ఎవరు మంచి కార్యక్రమం చేసినా మెచ్చుకోవాలని చెప్పి. ఎవరు కష్టపడాలి, అన్ని సామాన్లు తెచ్చుకోవాలి, ఊరంతా కేకేయాలి, ఈ కార్యక్రమాలను చేసుకోవాలంటే అక్కడే 2 రోజులు పడుతుంది, మొత్తం నిలబడుతుంది.